Welcome to I N B news. మహబూబాబాద్ జిల్లా బ్రాహ్మణపల్లి గ్రామాల్లో అర్ధరాత్రి క్షుద్ర పూజల ఘటన కలకలం రేపింది. గ్రామంలో ఒక రైతు పొలంలో పూజలు చేసేందుకు హిజ్రాలు ప్రయత్నం చేశారు. రైతు రాత్రి వేళలో పొలానికి నీళ్లు పట్టేందుకు వెళ్లిన సమయంలో కొందరు గుంపులుగా కనబడటంతో రైతు భయభ్రాంతులకు లోనై గ్రామస్తులకు సమాచారం అందించాడు. దీంతో గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకుని హిజ్రాలను మందలించారు. కానీ హిజ్రాలు తాము పుట్టమట్టితో పూజా కార్యక్రమాలు చేస్తామని, క్షుద్ర పూజలు చేయడానికి రాలేదని అన్నారు. అమావాస్య కావడంతో క్షుద్ర పూజలు చేసేందుకే వచ్చారని గ్రామస్తులు అనుమానిస్తున్నారు.
అది కాదు, అందుకే అంటాను nine double four zero eight zero zero four five one.
మామిడి తోట రోడ్డు పట్టుకుని ఉన్నది కదా బా.
ఇట్లా పోయినా ఇగో అక్కడ ఉంది పుట్ట.
అక్కడ కూడా ఉన్నది,
ఇట్లా పోయినా మేము చూడు.
అన్నీ ఉన్నాయి, వాళ్ళు రావాలని ఇక్కడికి వచ్చిర్లే.
ఇక్కడ కూడా ఉన్నది.
కానీ
నువ్వు అప్పటి నుండి రాత్రి నువ్వు బాగానే వచ్చావు.
నేను మా పోరిని తీసుకుని ఇటు వచ్చినా కానీ
మామిడి పనికి వచ్చేయండి పిల్లలు వస్తుందని చెప్పి ఫ్యామిలీ వస్తే దెబ్బతీసినవారు.
అవుతుందా?
ఏదో ఆయన దేవుడు గుంజుకొచ్చిండు, ఇక దేవుడు గుంజుకొచ్చిండు. పోతాంద్ర అయ్యా అనుకుంది. ఇది ఒకటేసారి మొత్తం తోయ్యో.
నిమిషం ఆగను.
నీ తాగబోతు కూతురు అసలు.
మాది బ్రాహ్మణపల్లి లక్ష్మీపురం. నిన్న రాత్రి మా పొలానికి మోటార్ పెడదామని వస్తే ఇక్కడ కొంతమంది అనుమానంగా వ్యక్తులు కుంకుమలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు కొట్టి పాలు వేసి దీపాలు పెట్టి క్షుద్ర పూజలు చేసినట్టు ఆనవాళ్ళగా చుట్టూ జనాలు ఉండి ఒక పది మంది వరకు ఉన్నారు.
పెట్టుకున్నా స్కూల్.
వాళ్ళు ఏం చేస్తున్నారని మందలించి తెలుసుకొని మా కుటుంబ సభ్యులతోటి ఇక్కడికి వచ్చి వాళ్ళను నిలదీస్తే వాళ్ళు మేము మట్టి కోసం వచ్చినాం, మేము ఏదో చేయడానికి వచ్చినాం, మేము తెలియక వచ్చినాం అన్నట్టు మాట్లాడతారు. వీళ్ళ గురించి మేము ఇప్పుడు ఏమనొద్దు, వీళ్ళని గ్రామంలోని గ్రామ సమస్యగా తీసుకొని గ్రామంలో పెద్ద మనిషి సమక్షంలో అసలు ఎందుకు వచ్చిర్రు, మా చిలకలో ఏం పని అని రేపు పొద్దున పిలిపిద్దాం అనుకున్నాం. అలాగే ఈరోజు ఉదయం పది మందిలో వాళ్ళని తీసుకొచ్చి మా చిలకలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు మేము మట్టి కోసం వచ్చినామని ఒక ఏదో ఒకటి వాళ్ళు చెప్తున్నారు. మా తప్పైంది, మాది పొరపాటైంది, మేము చెప్పకుండా రావడం అని అంటున్నారు. అయితే ఇలాంటి ఇప్పుడు చేయడం వల్ల ఇప్పటికే క్షుద్ర పూజలు అనే అనుమానాలతోటి హత్యలు, భయానక ప్రాంతాలు, ఒక్కొక్క గొడవలు ఇలాంటివి జరుగుతున్నవి. ఇలాంటి వాటి మీద ఇలాంటి చర్యలు చేసేవారు, ఇలాంటి మంచి చేస్తాం చెడు చేస్తామని గ్రామాలు తిరిగే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇలాంటి చేయకుండా అందరూ ప్రభుత్వాలు కానీ పోలీసులు అందరూ కలిసి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.